Hello and welcome to View Point. Nowadays science and technology రంగంలో చాలా చాలా డెవలప్మెంట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ కొరియా శాస్త్రవేత్తలైతే ఒక అత్యద్భుతాన్ని ఆవిష్కరించారని చెప్పచ్చు. ఏమిటంటే అది మానవ శరీరం లోపల ఒక సున్నితమైనటువంటి, అంటే చాలా వరకు కూడా సున్నితమైన పనులు నిర్వహించడానికి, చేయడానికి ఒక స్పెషల్గా వాళ్ళు రూపొందించిన లిక్విడ్ రూపంలో ఉండే రోబోను సక్సెస్ఫుల్గా తయారు చేశారు. వినడానికి విచిత్రంగా ఉంది కదా? ఎస్, లిక్విడ్ రోబో గురించి నేను చెప్పబోతున్నాను. ఈ విప్లవాత్మక ఆవిష్కరణ రోబోటిక్స్ చరిత్రలోనే ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించిందని చెప్పచ్చు. ఈ లేటెస్ట్ రోబో సాధారణ రోబోలతో పోలిస్తే కనుక పూర్తి స్థాయిలో భిన్నంగా ఉంటుంది. అసలు దీని స్పెషాలిటీస్ వింటే మీకు మతిపోతుంది. ఇది తన ఆకారాన్ని అవసరాన్ని బట్టి మార్చేసుకుంటూ ఉంటుంది. చూడ్డానికి ఒక జెల్లీలా ఉంటుంది, లేదా ఒక చిక్కటి ద్రవ రూపంలో కనిపించేటువంటి ఈ రోబో చాలా చిన్న కఠినమైన ప్రదేశాల్లో కూడా సులభంగా ప్రవేశించగలదు. ఎందుకంటే లిక్విడ్ కదా. ఇది చాలా మెత్తని పదార్థాలతో, అంటే సాఫ్ట్ రోబోటిక్స్ తయారు చేయబడిన వల్ల సంక్లిష్టమైనటువంటి ప్రదేశాల్లో కూడా కదలడానికి, సున్నితమైన పనులను నిర్వహించడానికి కూడా చాలా అద్భుతమైన సామర్థ్యాన్ని ఇది కలిగి ఉంటుంది. మరి ఈ లిక్విడ్ రోబోను ముఖ్యంగా వైద్య రంగంలో చాలా విప్లవాత్మక మార్పులు తీసుకురావాలనే లక్ష్యంతోనే అభివృద్ధి చేయడం జరిగిందంటున్నారు. అండ్ మోరోవర్ మానవ శరీరం లోపల సాధారణ పరికరాలతో చేరుకోలేని చాలా చాలా క్లిష్టమైన సంక్లిష్టమైన భాగాల్లో కూడా ఈ రోబోను ఉపయోగించి సున్నితమైన పనులను నిర్వహించుకోవచ్చు అంటూ శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నిర్దిష్ట ప్రాంతాలు, అంటే నిర్దేశించుకున్నటువంటి ప్రాంతాలకు ఔషధాల పంపిణీ, అంటే టార్గెటెడ్ డ్రగ్ డెలివరీ అంటారు దీన్ని. క్యాన్సర్ కణాలు ఉన్న చోటికి లేదా ఇన్ఫెక్షన్ ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతానికి నేరుగా డైరెక్ట్గా మెడిసిన్ పంపడానికి ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది. దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ని కూడా చాలా వరకు తగ్గించవచ్చు అంటున్నారు. అలాగే అతి తక్కువ కోతలతో శస్త్రచికిత్సలు అంటే ఏంటో తెలుసా? మినిమల్లీ ఇన్వాజివ్ సర్జరీ అంటారు కదా, అంటే చాలా చిన్నగా, అంటే కోతలు తక్కువ పెట్టడానికి, అంటే చిన్నపాటి కోతల ద్వారా లేదా ఒరిజినల్గా ఉన్నటువంటి హోల్స్, రంధ్రాల ద్వారా కూడా శరీరంలోకి ప్రవేశించి చాలా క్లిష్టమైన శస్త్రచికిత్సలను, సర్జరీలను నిర్వహించే అవకాశం కూడా ఉంటుంది. సో అంతర్గత పరీక్షలు కావచ్చు, నమూనాల సేకరణ కావచ్చు, అంటే ఇంటర్నల్ డయాగ్నోస్టిక్స్ అండ్ శాంపిలింగ్ అనేది శరీరంలో ఉన్నటువంటి లోపల భాగాలను పరీక్షించడానికి, అలాగే నమూనాలను సేకరించడానికి, అంటే అక్కడ ఎగ్జామిన్ చేయడానికి అనమాట, ఇది పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది, సహాయపడుతుంది అంటున్నారు. సో శరీరం లోపల క్లిష్టమైన పనులు నిర్వహించడానికి ఈ రోబో దాని టెంపరేచర్ స్థాయిని మార్చుకోవడం ద్వారా లేదా మ్యాగ్నెటిక్ క్షేత్రాల సహాయంతో తన ఆకారాన్ని పూర్తిగా మార్చుకోగలదని పరిశోధకులైతే వివరిస్తున్నారు. సో ఈ టెక్నాలజీ ఫ్యూచర్లో వైద్య చికిత్సల్ని మరింత సురక్షితంగా, అంటే చాలా సేఫ్గా, సమర్థవంతంగా, అంటే ఎబిలిటీతో రోగులకు తక్కువ బాధ కలిగించే విధంగా కూడా మారుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ ఆవిష్కరణ రోబోటిక్స్ కావచ్చు, మెడికల్ టెక్నాలజీలో కావచ్చు, ఒక సరికొత్త మైలు రాయిగా నిలవనుంది అని శాస్త్రవేత్తలంతా కూడా చెప్తున్నారు. మొత్తానికి టెక్నాలజీ అంటే ఏఐ విపరీతంగా చొచ్చుకొస్తున్న ప్రస్తుత తరుణంలో రకరకాల ఇన్వెన్షన్లు వస్తున్నాయి. అందులో భాగంగానే ఈ లిక్విడ్ రోబో ప్రయోగం కూడా అంటున్నారు. చూడాలి ఇది ఎలాంటి సత్ఫలితాలు ఇస్తుందో.